Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, రఘురామకృష్ణరాజు గంటా శ్రీనివాసరావు ఆస్తులు వేలానికి నోటీసులు అంట. త్రిబుల్ ఆర్ నెక్స్ట్ గంటా శ్రీనివాసరావు ఉన్నారు కదా, వాళ్ళ ఆస్తులకు వేలానికి నోటీసులు ఇచ్చారంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. టీడీపీ అభ్యర్థులు సీనియర్ రాజకీయవేత్తలు గంటా శ్రీనివాసరావు, రఘురామకృష్ణరాజుకు చెందిన ఆస్తులు వేలానికి National Company Law Tribunal Indian Bank నోటీసులు జారీ చేశాయి. ఇలాగ బ్యాంకులు కొన్ని నోటీసులు జారీ చేశాయంట. బ్యాంకు రుణాలు సకాలంలో చెల్లించకపోవడంతో వీరికి చెందిన ఆస్తులు వేలానికి ఎన్సీఎల్టీ ఇండియన్ బ్యాంక్ నోటీసులు జారీ చేసింది. వీళ్ళు రుణం తీసుకున్నారు, రుణం కట్టలేదంట. సో వాళ్ళ ఆస్తును వేలం వేయడానికి ఇండియన్ బ్యాంక్ వాళ్ళందరూ నోటీసులు జారీ చేశారంట. వేలంలో పాల్గొనేందుకు ఆసక్తి కలిగిన వారు బిడ్లు దాఖలు చేయవచ్చని ప్రకటనలో పేర్కొన్నాయి. వీళ్ళిద్దరే. తెలుగుదేశం పార్టీ నేతలు ప్రస్తుతం పార్టీ తరఫున శాసనసభ ఎన్నికల బరిలో నిలిచిన రఘురామకృష్ణరాజు, గంటా శ్రీనివాసరావుకు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అంటే ఎన్సీఎల్టీ ఇండియన్ బ్యాంక్ నోటీసులు జారీ చేశాయి. బ్యాంకు రుణాల ఎగవేత కేసులో ఆస్తుల వేలానికి నోటీసులు జారీ చేశాయి. వీళ్ళు బ్యాంకు రుణాలు తీసుకుని ఎగ్గొట్టారంట. సో ఎన్సీఎల్టీ ఇండియన్ బ్యాంక్ వాళ్ళు నోటీసులు జారీ చేశారంట. బ్యాంకు రుణాల ఎగవేతతో ఆస్తుల వేలానికి నోటీసులు జారీ చేశాయి. తమిళనాడులోని థర్మల్ ప్లాంట్ కు సంబంధించిన భూములు, ప్లాంట్ ఆస్తులను విక్రయించేందుకు హైదరాబాద్ చెందిన ఎన్సీఎల్టీ నోటీసులు జారీ చేసింది. జూన్ 13వ తేదీలోపు ఈ ఆస్తులు కొనుగోలు చేసేందుకు ఆసక్తికర వాళ్ళు బిడ్లు దాఖలు చేయాల్సిందిగా ప్రకటనలో పేర్కొంది. ఎన్సీఎల్టీ వారు నోటీసులు జారీ చేశారు, బిడ్ కూడా వేసేసారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళి చేసుకోవచ్చంట. వేలానికి పిలిచిన వాళ్ళ రఘురామకృష్ణరాజు డైరెక్ట్ గా ఉన్న ఇన్ భారత్ థర్మల్ పవర్ ప్లాంట్ కు చెందిన 311 ఎకరాల భూములు, కర్ణాటక, హాంకాంగ్ గ్రామాల్లో 129 ఎకరాల భూములు ఉన్నాయంట. చూడండి, ఆల్మోస్ట్ ఎంత మనకి 440 ఎకర్స్ ల్యాండ్ ఉందంటే ఇంక. అలాగే గంటా శ్రీనివాసరావుకు చెందిన ప్రత్యూష రీసోర్సెస్ ఇన్ఫ్రా ఆస్తులు వేలం వేసేందుకు ఇండియన్ బ్యాంక్ ప్రకటన విడుదల చేసింది. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు చెందిన Pratyusha resource infra Indian bank నుంచి 400 కోట్ల రుణం తీసుకుంది. అయితే సకాలంలో రుణాలు చెల్లించకపోవడంతో ఈ కంపెనీ ఆస్తులు వేలం వేయనున్నట్లు ఇండియన్ బ్యాంక్ నోటీసులు జారీ చేసింది. 400 కోట్లు రుణం తీసుకున్నాడంట. వేలంలో పాల్గొనేందుకు ఆసక్తి కలిగిన వారు బిడ్లు దాఖలు చేసేందుకు జూన్ 7వ తేదీ ఆఖరిగా నిర్ణయించారంట వీళ్ళు. ప్రస్తుతం రఘురామకృష్ణరాజు ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున బరిలో ఉన్నారు. అలాగే గంటా శ్రీనివాసరావు భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే రుణాల చెల్లింపునకు సంబంధించి ఇప్పటికే నోటీసులు జారీ చేసినప్పటికీ చెల్లించకపోవడంతో ఆస్తులు వేలానికి నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తోంది. మొత్తం వీళ్ళిద్దరికి ఏంటంటే నోటీసులు ఇచ్చారంటే ఆస్తులు అప్పులు తీసుకుని ఎగవేత చేసిన కేసులో వీళ్ళిద్దరికి నోటీసులు జారీ చేసింది. సో బిడ్ వేశారు. జూన్ 7 లోపల వచ్చి ఎవరైనా పాడుకోవచ్చని తెలిపారు. సకాలంలో చెల్లించకపోవడంతో ఈయనపై ఆరోపణలు వచ్చాయంట. మొత్తానికి ఏంటంటే బ్యాంకర్స్ స్టెప్ని ముందేశారు. సుమారు 400 కోట్లు రుణాలు తీసుకుని ఎక్కొట్టారంట వీళ్ళు. సో నోటీసులు జారీ చేసింది బ్యాంక్ వాళ్ళు. వాళ్ళు కట్టమన్నారు, వినలేదు. సో వీళ్ళ ఆస్తులన్నీ జప్తుకు పెట్టేసింది బ్యాంకు. ఇది పరిస్థితి పాపం. ఒకరు భీమిలి నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్నారు, ఈయన ఉండి టీడీపీ అభ్యర్థిగా ఈయన ఉన్నారు. ఈ ఎఫెక్ట్ వీళ్ళ ఎలక్షన్స్ మీద పడుతుందా లేదా వీళ్ళు ఏమైనా కట్టేస్తారా రానున్న రోజుల్లో మనం కూడా చూడాలి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.